వెల్కమ్ టు యువర్స్ టీవీ శ్రీ శబరి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న యువనేత తుమ్మల యుగంధర్ తుమ్మల యుగంధర్ కు కన స్వాగతం పలికిన ప్రజలు ఖమ్మం మున్సిపల్ పంపింగ్ వెల్ రోడ్డు ముప్పైవ డివిజన్ లో శ్రీ శబరి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ యువనేత తుమ్మల యుగంధర్ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు ఈ అన్న దాన ప్రసాద దాతల కుటుంబాలకు శ్రీ గణనాథుని ఆశిషులు ఎప్పుడూ ఉండాలని కోరుకున్నారు ఈ కార్యక్రమానికి తుమ్మల యుగంధర్ రావడంతో వారి ఎత్తున టపాసులు పేల్చి సంబరాలు చేసుకుని ఆయనపై తమకున్న ప్రేమను పూల వర్షం కురిపించి చూపించారు కోలాటాల నడుమ ఘన స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో ముప్పైవ డివిజన్ కాంగ్రెస్ నాయకులు అర్వపల్లి శివకుమార్ స్వాతి కాంగ్రెస్ నాయకులు కమిటీ సభ్యులు భక్తులు పాల్గొన్నారు అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గారికి మా కమిటీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ఈ ముప్పై డివిజన్ లో మీ ఇక్కడ థర్టీ ఇయర్స్ అవుతుంది వినాయకుడి గురించి తెలిసినప్పుడు ఈ చిన్న చిన్న స్టేజ్లలోంచి వినాయకుడు పెట్టడం ఒక ఎయిటీన్ ఇయర్స్ ఏ వచ్చిన తర్వాత నుంచి ఆ వినాయకుడి గురించి పూజలు చేస్తే ఏం ప్రతిఫలాలు ఉంటాయి ఇవన్నీ అయ్యేగాలు చెప్పడం మేము నేర్చుకోవడం చూస్తూ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము అయితే మా డివిజన్ ప్రజలు కొన్ని ఇబ్బందులు అవన్నీ తొలగిపోవాలని చెప్పేసి అని ఈ సంవత్సరము ఇక్కడే మేము ఈ సంవత్సరం నుంచి కొత్తగా మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాము ఇక్కడ కమిటీ సభ్యులు కానీ మా డివిజన్లో ఉన్న ప్రజలు కానీ మేము ఏదైనా కార్యక్రమం చేస్తా అంటే అందరూ మాకు సపోర్ట్గా ఉంటున్నారు ఇక్కడ అందరూ చేతులు వేస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్ని మేము చేయగలుగుతున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసిన చేసిన మీడియా మిత్రులందరికీ ప్రింట్ అండ్ మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నారండి పిల్లగానే వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నందుకు అన్నదానం వచ్చేసి మేము ఇప్పుడు వెయ్యి మందికి ప్లాన్ చేశామండి ఇప్పుడు ఫోర్టీ న్యూస్ ఇంకా పెరిగేటట్టే ఉన్నారు వెయ్యి మందికి ప్లాన్ చేశాము అందరికీ సఫిషియంట్గా సరిపోయేటట్టు భోజనాలు పెడుతున్నామండి మీ కూడా మా ఏరియాలో ఇప్పుడు మా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మహిళా వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి వాళ్ళు ఇక్కడి నుంచి కోలాటం తయారు చేసుకుని వాళ్ళ స్పెషల్గా రెడీ అవుతున్నారు ప్లస్ దానికి సంబంధించిన డ్రెస్సింగ్ కానివ్వండి దానికి సంబంధించిన నృత్య ప్రదర్శనకి సంబంధించిన అన్ని రకాలుగా వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యి ఉన్నారు వాళ్ళ ద్వారానే తీసుకు వెళ్తాము డీజేలు అవన్నీ నిషేధం ఉన్నాయి కాబట్టి డీజేలు మేము ఎంకరేజ్ చేయట్లేదు నార్మల్గా మేము కోలాటం బ్యాచ్ని తీసుకుని వెళ్ళేసి నిమజ్జన కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తామండి సో సాంస్కృతిక కళారూపాలంటే రోజు మేము కోలాటం బ్యాచ్తో పాటు మన భరతనాట్యము కూచిపూడి ఇట్లాంటి పిల్లల డ్యాన్స్ నేర్చుకునే పిల్లలతో ఇక్కడ రోజు కార్యక్రమాలు చేస్తున్నామండి భరతనా భరతనాట్యం నేర్చుకునే పిల్లలు డ్యాన్స్ ఇస్తున్నారు వాళ్ళకి మా కమిటీ తరఫు నుంచి చిన్న సత్కారాలు కూడా అందించడం జరిగిందండి ఈ తొమ్మిది రోజుల నవరాత్రులలో పిల్లలు కూడా మంచి ఎంకరేజ్ చేశామండి చాలా సంతోషంగా ఉందండి ఈ గుండరం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా అన్న ఇట్లా మేము చేస్తున్నామని చెప్పగానే అన్న వచ్చేసి ఇంత టైం మా దగ్గర స్పెండ్ చేసి వెళ్ళారు మాకు చాలా హ్యాపీగా ఉందండి అన్న రావడం కూడా థ్యాంక్ యూ అండి యర్స్ అవుతుంది ప్రతిరోజు మీ కోలాటం కుంకుమ పూజ అన్నదానం చేస్తున్నాం ఈరోజు ఈరోజు యుగేంద్ర గారు వచ్చారు బాగా జరిగిన కార్యక్రమం అంతా ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కొంచెంసేపట్లో ముగుస్తుంది అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఈ నవరాత్రుల సందర్భంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అనేక ఘననాథులను దర్శించుకొని ఖమ్మం ప్రజల యొక్క కష్టాలని తొలగించాలని ఖమ్మం ప్రజల యొక్క జీవన అభివృద్ధి పెంచే విధంగా వాళ్ళకి సేవ చేసే అదృష్టం కల్పించాలని భగవంతుని ప్రేరు కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ముప్పై డివిజన్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం థ్యాంక్ యూ